అమ్మ చేతి కళ్ళల్లో ఆటలాడి పెరిగాము, నాన్న మట్టి గుండెలపై నడయాడుతూ తిరిగాము. పేదరికం చేదు గుళిక చిన్నప్పుడే మింగాము, పేదరికం చేదు గుళిక చిన్నప్పుడే మింగాము. అదే వారసత్వంగా పెద్దవాడివయ్యావు. ఓ విద్యార్థి, వినవోయి విద్యార్థి.
తరఫున రంగ గారు పూలమాలతో సన్మానిస్తున్నారు. Thank you. Thank you. ఇప్పుడు
చెప్పదలుచుకుందంటే ఈ హెచ్పి అంటే హీరాలాల్ పన్నాలాల్ అనే ట్రస్ట్ వాళ్ళు మనకు సైకిళ్ళు ప్రొవైడ్ చేశారు. గతంలో కూడా వీళ్ళు ఎన్నో ఇట్లా దాన ధర్మాల కార్యక్రమాలు చేశారు. వాళ్ళ తరఫు నుంచి మన ఊరి కళ్యాణ్ దాస్ గారు ఒక హామీ ఇచ్చారు. ఎవరికైనా కంటి ప్రాబ్లం ఉంటే 2 లక్షలు ఖర్చు అయ్యే ఆపరేషన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ వాళ్ళ తరఫున పోతే అన్నీ ఫ్రీ ఇస్తారు. అది కూడా LV hospital, LV Prasad hospital పెద్ద హాస్పిటల్, దాన్ని మించినది మన రాష్ట్రం లేదు. కనుక ఎవరికైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్తే నేను వాళ్ళ తోలుకుపోయి అన్ని ఏర్పాటు చేయించి ఆపరేషన్ వరకు హాస్పిటల్ చేయించే వరకు నేను ఎంబడి ఉంటా. కనుక మీరు కానీ మీ పెద్దలు కానీ ఎవరికన్నా ఈ కంటి ప్రాబ్లం ఉంటే మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటే మేము తీసుకెళ్తాము.
మండల విద్యాధికారి అయినటువంటి మన అశోక్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నాయి విద్యాశాఖలో అంటే ఒక చెన్నయ్య సార్ గారి యొక్క ఆలోచన విధానంలోనే చెన్నయ్య సార్ గారే మనకు ముందుండి నడిపిస్తున్నాడు. అనేక రకాలుగా ప్రభుత్వ పాఠశాలలకు ఏమైనా మేలు జరుగుతుందంటే కొద్దో గొప్ప రోజు ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమాన్ని చేపడుతూ విద్యార్థులకు ప్రేరణ తరగతులు ఏర్పాటు చేయడంలో కానివ్వండి, ఉపాధ్యాయులకు కానివ్వండి, ఏదైనా ఒక చిన్న కార్యక్రమం చేపట్టాలన్నా మరి చెన్నయ్య సార్ గారి నాయకత్వంలో ఆశన్న సార్ గారు ప్రజానాట్య మండలి సభ్యులు, ప్రధానంగా మన మండలంలో గత వారం నుంచి కూడా లైబ్రరీ వారోత్సవాలు గతంలో జరుపుకునే వాళ్ళము.
కానీ బయటికి తీయాలనే ఒక సంకల్పంతోనే ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటేనే పిల్లల యొక్క నైపుణ్యాన్ని మనము బయటికి తీసినట్టు ఉంటుంది. ఇక్కడ మనము ఒక చిన్న ఒక ఉదాహరణ తీసుకున్నాము. ఒక వృక్షానికి 1000 బిందెల నీరు పోసినంత మాత్రాన అమాంతంగా అది ఫలాలను ఇవ్వదు.
అదేవిధంగా మనము ఒక రోజు రెండు రోజులు కష్టపడినంత మాత్రాన మన పనులన్నీ చక్కగా అంటే చక్కదిద్దబడవు. ఎప్పుడు దాని ప్రతిదానికి ఏంటంటే సమయము సహనము కావాలా. ఒకటి గుర్తుంచుకోండి, సమాజంలో మంచి చెడు ఉంది. ఒక వృక్షము భూమి నుంచి మొక్కగా ఎదిగేటప్పుడు మౌనంగా బయటికి ఎదుగుతుంది. అంటే ఎటువంటి శబ్దం లేకుండా మౌనంగా బయటికి వస్తుంది. అదేవిధంగా అదే వృక్షము నేలకు కూలిపోతున్నప్పుడు పెద్ద శబ్దాన్ని ఇస్తుంది. ఇక్కడ ఒకటి గుర్తించుదాము, ఎదిగేటప్పుడు ఎంత మౌనంగా ఎంత చక్కగా బయటికి ఎదుగుతుందో, కూలేటప్పుడు శబ్దంతో నేలను కూలిపోతుంది. అంటే ఇక్కడ చూడండి, ఎదుగుదలకు నిశ్శబ్దం కారణము, ఓటమికి చెడిపోవడానికి అల్లరి కావడానికి శబ్దము. ఇక్కడ చూడండి, ఇక్కడ శబ్దానికి నిశ్శబ్దానికి చాలా తేడా ఉంది. ఇక్కడ విద్యార్థులందరికీ తెలియజేస్తున్నా.
ఇంపార్టెంట్ అండి. త్రేతాయుగంలో సీతని రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు రాముడుకు సహాయము ఎవరు అందించారండి? హనుమంతుడు. తర్వాత బ్రిడ్జి కట్టడానికి ఎవరు హెల్ప్ చేశారండి? వానర సైన్యం. ఇక్కడ అలంపూర్లో ఒక దాన ధర్మం జరగాలన్నా, ఒక కార్యక్రమం జరగాలన్నా తానే హనుమంతుడై తానే వానర సైన్యమై సహాయం చేసేవారు మన పోలీస్ అనే సార్ ఒకరే.
ఈ తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదట జాతీయ పతాకం స్వాతంత్రోత్సవాలు జిల్లెలపాడు, సుల్తానాపురం, రేలపాడు ఇక్కడ జరిగాయి. మొట్టమొదట జాతీయ పతాకాన్ని ఓం నండూరి ప్రసాదరావు గారు మద్రాసు మినిస్టర్ ఇక్కడ తీసుకొచ్చి కార్యక్రమం చేశారు. ఎక్కడ దొరుకుతుంది ఇది? ఈ విషయం తెలుసుకోవడానికి పుస్తకం చదవాలి. సెల్ ఫోన్లు అన్నీ దొరకవు. మన ప్రాంతానికి సంబంధించిన విషయం. మొట్టమొదటి తెలంగాణ ప్రాంతంలో స్వాతంత్ర ఉత్సవాలు ఎక్కడ జరిగినాయి అంటే ఇక్కడ జరిగినాయి. శతపత్రం అనే గ్రంథం చదివితే అందులో ఉంటుంది. ఇంకొక విషయం, అలంపూర్ తాలూకా అనేటువంటిది లేకుండేది, ఎగిరిపోయేది, ఓన్లీ గద్వాల కలిసేది. ఎందుకు మారిందంటే ఇక్కడ తహసీల్దార్గా పనిచేసినటువంటి వాసుదేవరావు గారు అప్పటి రెవెన్యూ మినిస్టర్ దగ్గర పిఏగా ఉన్నారు. ఏందయ్యా గద్వాల తాలూకులో మీ అలంపూర్ అంతా తీసుకెళ్లి కలపాలనుకుంటున్నారు, ఇక మీ అలంపూర్ తాలూకా ఉండదని చెప్పేసి సమాచారం వచ్చింది. గడియారం రామకృష్ణ శర్మ గారు, టి చంద్రశేఖర్ రెడ్డి గారు, గొందిమల్ల వీరయ్య గారు, ఇస్కాల వెంకటస్వామి గారు, ఇలా వీళ్ళొక ఐదారు మంది కమిటీగా ఏర్పడి అప్పటికప్పునే వినతి పత్రం రాసుకొని హైదరాబాద్కి వెళ్ళి మా అలంపూర్ తాలూకా మాకే ఉండాలా, అవసరమైతే గద్వాల తాలూకాలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు మాకు కలిపి ఇక్కడ తాలూకాలు చేయాలని చెప్పేసి అప్పుడు కొట్లాడి అలంపూర్ తాలూకా నిలబెట్టారు.
పిల్లలు, పేద పిల్లల యొక్క అంటే ఉన్నతిని, అభ్యున్నతిని కోరుకొని వాళ్ళు ఒకరికి ఇస్తే ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది అనేటటువంటి ఇది ఆ ప్రోగ్రామ్ మన కార్యక్రమంగా జరుగుతూ ఉంది. దీనిలో ముఖ్యంగా అందరు సార్ వాళ్ళందరూ మాట్లాడారు, నేను ఎక్కువసేపు మాట్లాడాను.
గురుకులాలు అన్ని. సో అప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు, నేను కూడా ఉన్నాను. నేను ప్రత్యేకించి ప్రస్తావించడం జరిగింది వందేమాతరం ఫౌండేషన్ గురించి, వివేకానంద సొసైటీ గురించి. అలంపూర్లో చాలా చక్కటి సేవలు చేస్తున్నారు, ఊరి ప్రజల కోసం చాలా పాటుపడుతున్నారు. వాళ్ళు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం కానీ ఏదైనా కానీ సంవత్సరంలో ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాలకి మనం అందరం ఎప్పుడూ తోడుగా ఉందాము. రాబోయేటటువంటి 10th class intermediate exams లో మీకు అందరికీ ఆల్ the best తెలుపుతూ ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు thank you very much sir. Thank you.